మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో నిన్న నిన్న మొన్న ద్రౌపదిని గురించి కొద్ది కొద్దిగా తెలుసుకున్నాం. ఇవాళ మిగిలిన మిగిలిన భాగం తెలుసుకుని పూర్తి చేద్దాం ఇవాళ. ద్రౌపదీదేవిలో క్షత్రియోచితమైన తేజస్సు ఉంది, భక్తజనుల యందు ఉండవలసిన క్షమాగుణం కూడా ఉంది. అంటే ఈ రెండు గుణాలు తేజస్సు, క్షమాగుణం రెండు మిశ్రమమై ఉన్నాయన్నమాట. ఆమె బుద్ధిమంతురాలు కూడా, బహుబుద్ధిమంతురాలు, విద్యావంతురాలు కూడా. ఆమెలో అపూర్వమైనటువంటి త్యాగ లక్షణం కూడా ఉంది. త్యాగ లక్షణం. ఆమె పాతివ్రత్య నిష్ఠ చేత ప్రభావితులు కానివారు కానీ లోబడిన వారు కానీ ఎవ్వరూ లేరు. దుష్టుడైన దుశ్శాసనుడు ఆమెను జుట్టుపట్టుకొని సభలోకి ఈడ్చుకొని వచ్చిన వేళ తన భర్తల ఆగ్రహోదగ్రహత్వాన్ని వివరించి వానిని భయపెట్టింది కూడా. సభాసదులను అందరూ ధిక్కరించింది. భీష్మ, ద్రోణ, విదురాదులైన గురుజనులు అందరూ నోరు మూసుకొని కూర్చుంటే వారిని కరకు ములుకుల వంటి పలుకులతో నిలదీసింది. సాహసపూర్వకంగా సభాసదులను అందరూ సంబోధించి తనకు న్యాయం చేకూర్చమని అర్థించింది. ధర్మం, ధర్మం, ధర్మాన్ని పరిరక్షించండి అని మొరపెడుతూ ఆమె వారిని, అయ్యలారా, మహారాజు యుధిష్ఠిరుడు ముందు పందెములో తనను తాను ఓడి తరువాత నన్ను ఓడిపోయాడా? అనంతరం అతడు పందెంలో నన్ను ఓడటం న్యాయం కాదు కదా. ఒకసారి ఓడిపోయిన వాడికి రెండోసారి పణం పెట్టడానికి అసలు అధికారమే లేదు కదా. ఆలోచించి చెప్పండి అంది. ఆమె మాటను అందరూ విన్నారు, అంతేగాని ఏమీ చెప్పలేదు, మౌనం వహించారు. చివరకు దుర్యోధనుడు నీ తమ్ముడు వికర్ణుడు అన్నాడు. ఆయన లేచి, సభాసదులారా, ఊరుకున్నారేమిటి మీరంతా? ద్రౌపది అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి కదా మనమందరం, మనం మౌనం వేడండి అని సభాసదులను అభ్యర్థిస్తూ, ఇదిగో నా అభిప్రాయం తెలియజెప్తున్నాను వినండి అంటూ ఇలా అన్నాడు. ముందు ద్రౌపది ఐదుగురు పురుషులకు భార్య అన్నమాట మర్చిపోకూడదు మనం. మిగిలిన నలుగురు భక్తులను ఉపేక్షించి తాను ఒక్కడే ఆమెను జూదంలో పణంగా పెట్టడానికి ధర్మరాజుకు అధికారం లేదు కదా. ఇది మొదటి అంశం. అతడు ముందు ఓడిపోయాడు, తరువాత ద్రౌపదిని పణంగా పెట్టాడు. ఇది అతనికి అనధికార చర్య అవుతుంది కదా. ఇది రెండవ అంశం. వికర్ణుడు అడిగిన ఈ మాటలను విదురుడు సమర్థించాడు. ఇతర సభాసదులు అందరూ అతనిని ప్రశంసించారు. ఎవరిని? వికర్ణుణ్ణి.
అంటే దుర్యోధనుడి తమ్ముడే ఆయన. కానీ కర్ణుడు ఏం చేశాడంటే అతనిని గద్దించి కూర్చుండబెట్టేశాడు. ఈ విధంగా నిండు సభలో దుశ్శాసను చేత ఎడవబడి అవమానింపబడినా కడకు నైతిక విజయం ద్రౌపదికే కలిగింది. ఆమె బుద్ధి సర్వోపరిస్థితిని చెంది చెందింది. ఆమె మాటలను ఎవరూ ఖండించలేకపోయారు. చివరకు విదురుని ప్రోత్సాహంతో ధృతరాష్ట్రుడు దుర్యోధనుని మందలించి ద్రౌపదికి ప్రసన్నత కలిగించాలని భావించి ఆమెతో, అమ్మా, నీకు ఏమి కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆమె, మహారాజా, నా భర్తలను దాస్య విముక్తులను చేయండి అన్నది. ఇది నేను మీ నుండి ఆశించే వరం అని పలికింది. ఇంకనూ ఏమైనా కోరుకో అని ధృతరాష్ట్రుడు మరల పలికాడు. అప్పుడు ఆమె చెప్పిన సమాధానం ఆమెకే తగి ఉంది, ఎల్లరూ మెచ్చుకునే విధంగా ఉంది. ఆమెలోని లోభరాహిత్యము, ధర్మప్రీతి ఆ సమాధానంలో స్పష్టంగా ప్రతిబింబిస్తూ ఉన్నాయి. ఇంతకు ఆ సమాధానం ఏది అంటే, మహారాజా, అధికంగా ఆశించడం నాకు యుక్తం కాదు. ఇంకనూ మిమ్మల్ని ఏది కోరాలి నేను అన్న భా ఏదో కోరాలన్న భావన నాకు లేదు. నా భర్తలు సర్వసమర్థులు, వారు దాస్య విముక్తులు అయితే తమంత తాముగా ఏదైనా సాధించగలరు. ఇది ఆమె చెప్పిన సమాధానం. ఇంకో వరం ఏదైనా కోరుకో అంటే ఆమె చెప్పిన సమాధానం. ఈ విధంగా ద్రౌపది తన విఘ్నత సాయంతోనూ పాతివ్రత్య బలంతోనూ భర్తలను దాస్యబంధ విముక్తులను చేసింది. చక్కనైన చిక్కనైన నల్లనైన నున్ననైన నిడుదలగా ఉండి అందాలు చిందే ఆమె యొక్క కురులు కొన్ని దినములకు ముందు రాజసూయ యాగ సందర్భంలో అవభృత స్నాన కాలమందు మంత్రపూజాభిషక్తములై పవిత్రములు అయ్యాయి. వానినే దుశ్శాసనుడు తన పాపిష్టి హస్తాలతో పట్టుకొని నిండు కొలువులోనికి ఈడ్చుకొని వచ్చాడు, అవమానించాడు. ఆ విషయాన్ని ఆమె మరువలేకపోతోంది. అభూతపూర్వమైనటువంటి ఆ పరాభవాగ్ని ఆమె హృదయంలో సర్వదా కదులుతూనే ఉంది. ఆ కారణం చేత కౌరవులతో సంధి ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలోనూ ఆమె ఆ విషయాన్ని ఎత్తి చూపుతూనే వచ్చింది. తాను పొందిన పరాభవాన్ని, పరితాపాన్ని ఆమె ఆ విషయాన్ని, ఆ పరితాపాన్ని గుర్తు చేసి తన వారిని యుద్ధానికి పురికొల్పుతూనే ఉంది పురికొల్పుతూనే ఉంది. మరి కడకు యుద్ధానికి ముందు ఒక్కసారి కౌరవుల కడకు పోయి వారికి నచ్చజెప్పాలని చూడాలి అని నిశ్చయించడం సంభవించింది. అప్పుడు కృష్ణ భగవానుడు పాండవుల పక్షాన రాయబారిగా సంధి ప్రసంగం చేయడానికి వెళుతున్న వేళ కూడా ద్రౌపది తన అవమానాన్ని మరవల. తన పొడవులైన కురులను చేతబట్టుకొని చూపుతూ కృష్ణునితో ఎలా అంటోంది: శ్రీకృష్ణ, సంధి చేయబోతున్నావు, మంచిదే, కానీ నా ఈ కేశాలను మాత్రం విడువవలదు, మరువవలదు అని అని అందరు అంటున్న ఈ మాట కూడా అతనితో నొక్కి చెప్పింది. అది ఏది అంటే, పాండవులు యుద్ధం చేయడం సమ్మతం కాకపోయినా పోవుగాక నా ముదుసలి తండ్రి తండ్రి అంటే ద్రుపదుడు తన మహారథులైన పుత్రులను వెంటబెట్టుకొని పోయి కౌరవులతో పోరాటం సాగిస్తగలడు. అభిమన్యునితో కూడి నా బలశాలులైన ఐదుగురు కుమారులు కూడా పోయి వారికి బాసటగా నిలిచి యుద్ధం చేయగలరు. ఇది ఆమె చెప్పిన మాట. అంటే యుద్ధం ఈ ప్రతిన నిలబడాలి, నా ప్రతిన పో సఫలమవ్వాలంటే యుద్ధం తప్పదు అని చెప్పిందనమాట. కామ్యక వనంలో దుష్టుడైన జయద్రథుడు ద్రౌపదిని బలవంతంగా తీసుకొని పోవడానికి ఉద్యమించిన సందర్భంలో ఈ ద్రౌపది నిరాయుధురాలై వానిని ఒక్క త్రోపు త్రోయగా వాడు తటాలున మొదట నరి మొదలు నరికిన తరువు వలె నేల కూలాడు. కానీ అతడు తనను తాను సంభాళించుకొని లేచి బలవంతంగా ఆమెను పట్టుకొని రథం మీద కూర్చుండబెట్టుకొని తీసుకొని పోవసాగాడు. వడివడిగా వెనక నుండి భీమార్జునులు వచ్చి వానిని పట్టుకొని చావగొట్టి బాగుగా దేహశుద్ధి చేశారు. అప్పుడు ఈమె దయవహించి వానిని విడిపించి వేసింది. ఈ విధంగా ఈమె క్రోధాన్ని ప్రదర్శించే చోట క్రోధాన్ని ప్రదర్శించింది, అలాగే దయ చూపవలసిన చోట దయను చూపించింది. ఈమె యొక్క పాతివ్రత్య ప్రభావం కూడా ఎంతో అపూర్వమైంది. ఆమెను తాకిన ఆ దుశ్శాసనుని దుష్టచేష్టలకు పాల్పడిన వాడు ప్రతి ఒక్కడు ప్రాణాలకు కోల్పోక తప్పలేదు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, జయద్రథుడు, కీచకుడు మొదలైన వారికి అందరకు ఈ గతియే పట్టింది. కాబట్టి ఒక పతివ్రతకు నేను ప్రతివ్రతను ఆశించిన ప్రతివాడు కూడా ఇలా ప్రాణాలు కోల్పోవలసిందే అనడంలో సందేహం లేదు. మహాభారత యుద్ధంలో కౌరవ వర్గం యొక్క సర్వనాశనానికి అది కారణం అయ్యింది. ఏదంటే ద్రౌపదికి కలిగిన అవమానమే ప్రధాన కారణం అయ్యింది భారత యుద్ధానికి. కాబట్టి భారత యుద్ధం మనకు చెప్పేది ఏమిటంటే, స్త్రీని అవమానించబడిన చోట ధర్మం చివరికి నిలబడి ఆ అవమానం చేసినటువంటి వాళ్ళ ప్రాణాలు కోల్పోతారు అని ఈ కథ మనకి చెప్తోంది నీతి. స్వస్తి.